హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే
మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం కదా,
దాని ఎక్స్పీరియన్స్తోని ఇల్లు కట్టుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది తెలుసుకుందాము. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అవి ఎలా అప్లై చేసుకోవాలి, పర్మిషన్ ఎలా తీసుకోవాలి, అవన్నీ కూడా తెలుసుకుందాము. సో ముందుగా అయితే మనం ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోవాలంటే మనకి త్రీ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి. ఒకటేమో ఈసీ తెచ్చుకోవాలి. మీ సేవ దగ్గర, మీ సేవలో దొరుకుతుంది ఈసీ అనేది. సో ఈసీ తెచ్చుకోవాలి. మన ల్యాండ్ డాక్యుమెంట్స్ కాపీ తీసుకెళ్తే ఈసీ ఇచ్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మార్కెట్ వాల్యూ తెచ్చుకోవాలి. ల్యాండ్ రిజిస్ట్రేషన్ పేపర్స్ తీసుకెళ్తే సరిపోతుంది, మార్కెట్ వాల్యూ వచ్చేస్తుంది. మార్కెట్ వాల్యూ అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇస్తారు. ఒకసారి అప్లై చేసి రావాలి, ఇంకొకసారి తెచ్చుకోవాలి. మనమే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా 2 టైమ్స్ అయితే వెళ్ళి రావాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి. ఇంకొకటి ఏమిటంటే మనకి మెయిన్ ఇంటి ప్లాన్ తెచ్చుకోవాలన్నమాట. ఏదైనా ఇంజనీరింగ్ దగ్గర మనం కట్టుకోవడానికి ప్లాన్ ఒకటి ఉంటుంది కదా, ఎన్ని ఫ్లోర్లు కట్టాలనుకుంటున్నాము, ఎంత కట్టాలనుకుంటున్నాము, అదంతా ఉంటుంది కదా. దానికి తగ్గట్టుగా చెప్తే ఇంజనీర్ ప్లాన్ గీసిస్తాడు. ఆ ప్లాన్ ఒకటి కావాలి. సో ఈ మూడు, EC, market value and plan, ఇల్లు ప్లాన్. సో ఇలా ఈ మూడు డాక్యుమెంట్స్ కావాలి. సో ఈ మూడు వచ్చిన తర్వాత పర్మిషన్ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఆ లింక్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. tsb.telangana.gov.in. So ఇది క్లియర్గా నేను స్క్రీన్ పైన అయితే రాసి చూపిస్తాను. ఇందులో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ మూడు డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అలా అప్లై చేసేటప్పుడే అవి అడుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఎల్ఆర్ఎస్ ఒకవేళ ఆల్రెడీ మీకు మీ ల్యాండ్కి ఉంటే గనక ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఎల్ఆర్ఎస్ కాపీ కూడా స్కాన్ చేసి అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే అందులోనే లేదు అనేది, లేకపోతే అనేది ఆప్షన్ ఉంటుందన్నమాట. సో అది క్లిక్ చేసుకుంటే మనకి దానికి కూడా అప్లై అయిపోతుంది. దానికి ఎక్స్ట్రా అమౌంట్ మనం కట్టాల్సి ఉంటుంది అనమాట. సో ఎల్ఆర్ఎస్కి మనకి ఇంకా పర్మిషన్కి కలిపి రెండింటికి కలిపి అప్పుడు డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఈ డబ్బులు అనేది మనం క్రెడిట్ కార్డ్ ద్వారా కట్టచ్చు, డెబిట్ కార్డ్ ద్వారా కట్టచ్చు, లేదంటే మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ UPI అవి ఉంటాయి కదా, వాటి ద్వారా కట్టచ్చు, లేదంటే బ్యాంక్కి వెళ్ళి చలాన్ తెచ్చుకొని ఆ చలాన్ అప్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఈ ప్రాసెస్ మొత్తం కరెక్ట్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత 1 మంత్కి మనకి పర్మిషన్ అనేది వస్తుందన్నమాట. సో దాన్ని బట్టి మనం ముందే అవన్నీ ప్లాన్ చేసుకొని ఒక 1 మంత్ ముందే మనం పర్మిషన్ తీసుకోవడానికి అప్లై చేసుకుంటే బెటర్ అనమాట. ఇల్లు ఇంకొక 1 మంత్లో స్టార్ట్ చేస్తాం అనగా ముందే పర్మిషన్ తీసుకుంటే మనకి ఆలోపు వచ్చేస్తుంది. 1 మంత్కి వస్తుందని చెప్పాను కదా. సో 1 మంత్ తర్వాత మనకి ఆన్లైన్లోనే ఈ ఎల్ఆర్ఎస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ పర్మిషన్ కాపీ కూడా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లోనే. అప్లోడ్ చేసిన తర్వాత 1 మంత్కి మనకి మెసేజ్ వస్తుంది, మెయిల్ వస్తుంది. సో ఆ మెసేజ్ కానీ మెయిల్ కానీ ఏదైనా వచ్చిన తర్వాత మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసేసుకోవచ్చు పర్మిషన్ కాపీ మరియు ఎల్ఆర్ఎస్ రెండు కూడా. ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండకుండా ఇల్లు స్టార్ట్ చేసేసుకోవచ్చు అప్పటి నుంచి. సో ఇంకా పర్మిషన్ వచ్చిన తర్వాత భూమి పూజ చేసుకోవడం, బోర్ వేసుకోవడం అవన్నీ కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇల్లు కట్టుకునే వారు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, సో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.